హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీ అందరికీ కంగ్రాచులేషన్ వన్స్ అగైన్. సో ఎవరైతే ఫోర్స్లోకి వచ్చారో వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్. సో చాలామంది కామెంట్ చేశారు, అక్క నాకు సిఐఎస్ఎఫ్ వచ్చింది, అక్క నాకు ఎస్ఎస్బి వచ్చింది, అక్క నాకు సిఆర్పిఎఫ్ వచ్చింది, బిఎస్ఎఫ్ వచ్చిందని. సో అన్ని ఫోర్సులు కూడా బాగానే ఉంటాయి, కాకపోతే కొంచెం ఏరియాని బట్టి కొంచెం రిస్క్ అనేది అలా ఉంటాయి. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం ఫోర్స్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా మనకి అన్నీ అలవాటు అవుతాయి. ఇంకా ఒకసారి ఉద్యోగం వచ్చిందంటే do or die అనుకుని ఇంకా వెళ్ళిపోవడమే. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏంటంటే జాబ్ కొట్టడం అనేది చాలా కష్టమైపోతుంది. చాలామంది తక్కువ అంటే పాయింట్లో కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటారు జాబ్స్లో. సో అటువంటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీరు చాలా అదృష్టవంతులే. ఎందుకంటే మీ పేరు ఆ లిస్ట్లో ఉందంటే మీరు చాలా అదృష్టం చేసిన వాళ్ళే. సో ఎవరు కూడా ఫోర్స్లోకి వెళ్ళండి, ఏం కాదు. కాకపోతే అక్కడ మన వాతావరణానికి అన్నిటికీ అలవాటు పడిపోవాలి మనం. సో సెన్సిటివ్గా ఉంటామంటే కుదరదు, అన్నీ అలవాటు చేసుకుని ఉంటామంటేనే వెళ్ళొచ్చు. సో ఎవరు కూడా భయపడకండి. అందరూ అన్ని ఫోర్సుల్లో కూడా మన తెలుగు వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ మన సీనియర్స్ చాలామంది ఉంటారు. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమైనా సరే వాళ్ళు చెప్తారు. అందరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. సో మన తెలుగు వాళ్ళే కదా అని చెప్పేసి మనం అట్లా కొంచెం ఇదైపోకూడదు. ఫోర్స్లోకి వచ్చిన తర్వాత అన్నీ మీకే అలవాటు అవుతాయి. సో అదనమాట ఈరోజు వీడియో ఏంటంటే, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే జాయిన్ సింబల్ ఉంటుంది మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే నాకు ఒకవేళ నా వీడియోస్ నచ్చినట్లయితే, మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే దానిలో సమ్ అమౌంట్ ఉంటుంది ఎంతో, అప్పుడు నేను అప్పుడు లెవెల్స్ పెట్టాను. సో అది మీరు పే చేస్తే మంత్లీ మీకు ఏమైనా పర్సనల్గా మీతో మాట్లాడడానికైనా ట్రై చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే నేను లైవ్ చేసినప్పుడు కూడా మీ పేరు హైలైట్ అయ్యి వస్తుంది అనమాట. సో మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీరు కొంచెం ఫస్ట్లో ఉంటారు నాకు. సో ఇంకా ప్రజెంట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనకి ట్రైనింగ్లో ఎంత శాలరీ వస్తుంది, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఎంత శాలరీ వస్తుందని చెప్పేసి అట్లా ఉంటుంది ఎవరికైనా. నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎంత వస్తుంది ఏ విషయం తెలిసేది కాదు, నాకు తెలియదు అసలు. తర్వాత ఎవరంటే నాకు సీనియర్ మా ఊర్లో 2017 అబ్బాయి ఉన్నాడు, మా అన్నయ్యే. కాకపోతే వాడంత చెప్పేవాడు కాదు నాకు. సరేలే ఇంకా ఎందుకులే, ఎలాగో వెళ్తున్నాం కదా తెలుస్తుందిలే అని చెప్పి నేను కూడా ఊరుకున్నా. అయితే మనకి ట్రైనింగ్లో ఒకలా ఉంటుంది, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఒకలాగా ఉంటుంది. ట్రైనింగ్లో మనకి ఏంటంటే రిస్క్ ఎలవెన్స్లో అటువంటివి ఏం దొరకవు. ఓన్లీ మనకి బేసిక్ పే ఫస్ట్ 21,700 బేసిక్ పే వస్తుంది. దాంతోపాటుగా మనకి డిఏ ఇటువంటివి కొన్ని కొన్ని యాడ్ అవుతాయి అన్నమాట. సో అవన్నీ కూడా ట్రైనింగ్ సెంటర్లో వస్తాయి.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి అలవెన్స్లు కొన్ని యాడ్ అవుతాయి. సో దాన్ని బట్టి మనకి శాలరీ అనేది ఒకేసారి పెరుగుతుంది అనమాట. సో ఏమో చెప్పలేము, మళ్ళీ ముందు ముందులో అంటే ప్రజెంట్ అయితే 7th pay commission జరుగుతుంది. నెక్స్ట్ మీరు వచ్చేసరికి 8th pay commission వస్తే శాలరీ ఇంకా హైక్ అవుతుంది. సో అప్పటికి శాలరీ బాగా పెరుగుతుంది మీ అందరికీ కూడా. మీ అందరికీ కాదు, ప్రజెంట్ ఉన్న ఫోర్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శాలరీ అనేది బాగా హైక్ అవుతుంది. మీరు ఫస్ట్ ఫస్ట్ వస్తున్నారు కాబట్టి మీరు ఇంకా అదృష్టవంతులు, ఎందుకంటే స్టార్టింగ్లోనే మంచిగా 40,000 50,000 అందుకుంటారు. సో అయితే ట్రైనింగ్లో మనకి శాలరీ అనేది ఫస్ట్ 3 మంత్స్ వరకు ఇవ్వడు అంటే మ్యాక్సిమం ఫస్ట్ 3 మంత్స్ వరకు రాదు, మ్యాక్సిమం ఛాన్స్ తక్కువ. 3 మంత్స్ శాలరీ ఒకేసారి పడుతుంది. 3 మంత్స్ శాలరీ మనకి ఎంత పడుతుంది అని కూడా కొంతమందికి డౌట్ ఉండొచ్చు. కొంతమందికి మా ఫోర్స్ నాకైతే 72,000 పడింది. చూడు మీరే కౌంట్ చేసుకోండి మంత్లీ ఎంత పడిందో మరి. నాకైతే ఫస్ట్ 72,000 పడింది. 72,000 ఎందుకు పడింది అక్క అని మీకు డౌట్ రావచ్చు. కొన్ని కొన్ని ఆ సామాన్లకి ఏటికి కొన్ని కొన్నిటికి డబ్బులు కట్ చేశారనమాట. కట్ చేసిగా నాకు 72,000 పడింది. ఇంకొన్ని బెటాలియన్స్ వాళ్ళకి 80,000 అలా పడింది అనమాట. అంటే ఆ బెటాలియన్స్ని బట్టి కూడా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ట్రైనింగ్ సెంటర్ కాలింగ్ లెటర్, అదే మనకి కాలింగ్ లెటర్ వస్తుంది కదా, కాల్ లెటర్ వచ్చినప్పటికీ కొంతమందికి బెటాలియన్ అలర్ట్ చేసేస్తాడు. కాల్ లెటర్ మన ఇంటికి వస్తుంది కదా, అప్పుడు బెటాలియన్ మనకి అలాట్మెంట్ అయిపోద్ది. అంటే నీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నీ పోస్టింగ్ ఎక్కడ ఏంటని చెప్పి. అదే కొంతమందికి అయితే ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ నుంచి పంపిస్తారనమాట మీకు పోస్టింగ్ ఏంటి అని. సో అట్లా ఉంటుంది ఒక్కొక్క దీని దగ్గర. అయితే ఎవరికైతే బెటాలియన్ అలాట్మెంట్ అయిపోద్దో వాళ్ళకి ఆ బెటాలియన్ రూల్స్ బట్టి శాలరీ అనేది వస్తుంది. కొంతమందికి అయితే మా వాళ్ళకి 82,000 అలా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మాకే తక్కువ వచ్చిందా అని బాధపడ్డాం అప్పుడు. సరేలే ఇంకెంత వచ్చినా ఇంకా తప్పదులే తీసుకోవాలి కదా, మన బెటాలియన్ సిచ్యువేషన్ అంతే ఇంకా అనుకుని ఇంకా మేము కాముకున్నాం. సో ఫస్ట్ శాలరీ వచ్చినప్పటికీ మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఆ డబ్బులు మంచిగా అనిపించింది. ఫస్ట్ ఏదైనా మన డబ్బులు అంటే మన శాలరీ మన జాబు అని కొంచెం ఉంటుంది ఎవరికైనా. సో ఫస్ట్ శాలరీతో ఏదైనా కొనాలి, లేకపోతే మన ఫ్యామిలీస్ అందరికీ మంచిగా బట్టలు కొనాలి, అలాగే ఇలాగే ఉంటుంది. సో అవన్నీ వేరే హ్యాపీనెస్ అండి. సో అయితే శాలరీ ఫస్ట్ శాలరీ అంత వచ్చిందనమాట మాకు. నెక్స్ట్ తర్వాత నుంచి ప్రతి మంత్ కూడా పడేది. సో అయితే మాకు మా బెటాలియన్ నాకు ముందుగానే అలాట్మెంట్ చేశాడు ఎస్ఎస్బికి. సో అయితే మా బెటాలియన్కి ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ నా బెటాలియన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సేమ్ శాలరీ. అలా ఒక్కొక్క బెటాలియన్కి ఒక్కొక్కలా పడింది. నాకైతే 33,000 పడింది శాలరీ, 33,000 చిల్లర అనమాట ట్రైనింగ్లో ఉన్నప్పుడు. సో ట్రైనింగ్లో ఉన్నప్పుడు నాకు 33,000 చిల్లర పడింది. మిగతా నా ఫ్రెండ్స్ మా రూమ్మేట్స్ కొంతమంది ఉండేవారు. సో వాళ్ళు వేరే బిఎన్ఎన్స్ అనమాట, అస్సాంలో కొంతమంది యూపీలో అట్లా ఉండేవారు. సో వాళ్ళందరికీ కూడా 35,000 36,000 అట్లా పడేది అనమాట ఒక్కొక్కరికన్నా.
అలా పడిన వాళ్ళు కూడా ఉన్నారు. 36,000 వస్తుంది, వచ్చింది అనమాట వాళ్ళకి. మాకు 33,000 అలా వచ్చేది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అన్ని ఫోర్సులకు ఒకేలా వస్తుందా లేదా అని చెప్పి కొంతమందికి డౌట్ ఉండొచ్చు. మ్యాక్సిమం ఒక సిఐఎస్ఎఫ్కి కొంచెం శాలరీ తక్కువ. ఎందుకంటే మా తమ్ముడు చెప్పినాడు నాకు, వాడు కూడా నాతో పాటు వచ్చింది, వాడికి నాకంటే కొంచెం తక్కువ వచ్చేది శాలరీ. ఆడికి మెస్సులు ఇవన్నీ కట్ అయితే అవన్నీ కట్ అవ్వగా ఆడికి ఒక 29,000 30,000 దగ్గర దగ్గర వచ్చింది అక్క, వచ్చేది అక్క అని చెప్పాడు ట్రైనింగ్ సెంటర్లో. అది నిజమే, సిఐఎస్ఎఫ్కి కొంచెం శాలరీ తక్కువ ఉండేది ఆ ట్రైనింగ్ సెంటర్లో. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అది వేరే విషయం, ఆడుండే ఏరియాని బట్టి అలవెన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా అది వేరే విషయం. కాకపోతే ఆ ట్రైనింగ్ సెంటర్లో అయితే నాకన్నా వాడికి తక్కువ వచ్చేది మా తమ్ముడికి. సో అట్లా అన్ని ఫోర్సులకు ఒకేలా ఉండదు. మ్యాక్సిమం మిగతా ఫోర్స్ అన్నిటికి కూడా ఎస్ఎస్బి కానీ, బిఎస్ఎఫ్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, ఐటీబీపీ కానీ వీటికి సేమ్ ఒకేలా ఉంటుంది. మ్యాక్సిమం మనకి 35 లోపు వస్తుంది శాలరీ, బెటాలియన్స్ని బట్టి అట్లా ఏరియాని బట్టి అట్లా ఇస్తాడనమాట. సో ఇంతవరకు అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంతే వస్తుంది శాలరీ. అయితే తర్వాత ట్రైనింగ్ అంతా మాకు కంప్లీట్ అయిపోయింది. ప్రతి నెల అలా శాలరీ పడేది, మంచిగా ఉండేది. ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. మన బెటాలియన్కి సంబంధించిన సార్స్ వచ్చేసి వాళ్ళైతే మనల్ని బెటాలియన్కి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. సో అప్పుడు ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. 2021లో మేము ట్రైనింగ్కి వెళ్ళాము. యాక్చువల్లీ 2018 నోటిఫికేషన్ అది, మాకు లేట్ అవ్వడం వల్ల కరోనా అప్పుడు కరోనా సీజను, సో ప్రాసెస్ అనేది లేట్ అయిపోయింది రండి. ఆ తర్వాత మాకు 2021 నుంచి ఏప్రిల్కి వెళ్తే 2022 ఏప్రిల్కి మళ్ళీ రిలీవ్ అయినట్ట. అంటే ఏప్రిల్ మార్చి వరకు కూడా మేము ట్రైనింగ్ సెంటర్లో ఉన్నాము. ఆ తర్వాత ఏప్రిల్కి ఇంటికి వచ్చాము. ఫస్ట్ శాలరీ ఎంత పడుతుందా అని చెప్పేసి అలా వెయిట్ చేసాము. ఎందుకంటే బెటాలియన్కి రిపోర్టింగ్ ఇచ్చేసాం కాబట్టి, సో అక్కడ ఎలవెన్స్లు యాడ్ అవుతాయి కాబట్టి ఎంత వస్తుందా అని చెప్పేసి చాలా వెయిట్ చేసాము. నాకైతే అప్పటి వరకు 33,000, 32,000, 33, 34,000 వరకు వచ్చేదండి. సో ఆ తర్వాత ఎంత వస్తుందా అని చెప్పేసి అలా వెయిట్ చేసాం. వెయిట్ చేసేసరికి 45,000 పడింది ఒకేసారి. 45,800 పడింది ఫస్ట్ నాకు బెటాలియన్కి వెళ్ళినప్పటికీ. అప్పుడు కొంచెం మంచిగా అనిపించింది, అంటే అబ్బా ఇంత డబ్బులు పడతాయా అన్నట్టు అనిపించింది. అప్పుడు తెలియ ఆ డబ్బులే మనకి ఎక్కువ అప్పటికి, ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ట్రైనింగ్ అయిన వెంటనే 45,800 పడింది. అప్పుడు ఏ ఏ పడ్డాయి ఏంటని చెప్పేసి మనం పే స్లిప్ చూసుకోవచ్చు. పే స్లిప్ మనం ఆఫీస్కి వెళ్తే మనకి దొరుకుతుంది, ఇస్తారు వాళ్ళు. సో పే స్లిప్ చూసుకుంటే అలవెన్స్లు ఎంత ఏంటి అన్నీ కూడా మనకి ఏటేటి యాడ్ అయ్యాయి అని చెప్పేసి అవన్నీ చూసుకోవచ్చు. సో అట్లా తెలుస్తుంది అదనమాట. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి మ్యాక్సిమం అంత వస్తుంది. ఆ తర్వాత నుంచి అలాగలాగా మనకి ఏంటంటే డిఏ సంవత్సరానికి ఇలా పెరగడం, అది 2 సార్లు ఇలా పెరుగుతుంది కదా, డిఏ పెరగడము, మన బేసిక్ పే పెరగడము, అలా పెరుగుతూ ఉండడం వల్ల మనకు అలాగలాగా పెరుగుతుంది అనమాట శాలరీ. కాకపోతే మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన ఫోర్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే శాలరీ అనేది ఇప్పుడు చూడండి, ప్రైవేట్ గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే ఇంక్రిమెంట్లు అనేవి ఎక్కువ ఉంటాయి. 2,000 రూపాయలు, 3,000 రూపాయలు, 4,000 రూపాయలు అలా పెరుగుతూ ఉంటుంది. మనకు అంత లేదు, 1,000 రూపాయలు పెరగడమే ఒక పెద్ద గొప్ప మనకి. 2,000 రూపాయలు సంవత్సరానికి 2,000 రూపాయలు పెరగదు మనకి, అట్లా కొంచెం లేట్ అవుతుంది అనమాట.
ఏదేమైనా సరే గవర్నమెంట్ జాబ్ సెక్యూరిటీ ఇవన్నీ ఉంటాయి, ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మనం వస్తాము. కాకపోతే ప్రైవేట్ జాబ్లో వాళ్ళకేంటంటే 4-5 వేలు, 5-5 వేల రూపాయలు ఇంక్రిమెంట్ ఉంటాయి ప్రతి సంవత్సరం. అందుకే వాళ్ళ శాలరీ ఎక్కువ అయిపోద్ది మనకన్నా. కాకపోతే మన శాలరీ మా అన్నీకి నాకు ఒకేలాగా ఉండేదన్నమాట. తర్వాత వాడికి 4,000 రూపాయలు, 5,000 రూపాయలు ఇంక్రిమెంట్ పడేది వాళ్ళ ప్రైవేట్ కంపెనీలో. నాకు నా శాలరీ నాది అలాగే ఉండిపోయింది, కానీ ఆడి శాలరీ హైక్ అయిపోయింది. అట్లా ఉంటుంది సిచ్యువేషన్. ఏదేమైనా సరే మన గవర్నమెంట్ జాబ్లో సెక్యూరిటీ సేఫ్, మన పిల్లలకి ఏదైనా బాగుంటుంది కాబట్టి మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇంకెవరి దగ్గర మనం చేయి చాపుకొని మనకి కళ్ళు మూసుకొని మనం 30వ తేదీ అయిపోయింది, 1వ తేదీ రాకముందే మన శాలరీ పడిపోద్ది మన అకౌంట్లోన. కళ్ళు మూసుకొని ఉండొచ్చు మనం. ఇంకా మన రూపాయి ఎక్కడికి పోదు. ఒకవేళ ఏదైనా కట్ అయినా మళ్ళీ వెనక నుంచి మనకి వాడు ఇస్తాడనమాట, చిన్న అప్లికేషన్ రాసిస్తే. సో అట్లా ఉంటుంది, రూపాయి ఎక్కడికి పోదు మంది. ఇంకా రూపాయి ఎక్స్ట్రా కూడా రాదు, అందరికీ బరాబర్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్.